మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్ ఆంధ్ర మరియు తెలంగాణ.
ఎట్లా ఉన్నారంటే మాకు ఓట్లేశారు, మమ్మల్ని ఏమైనా చేసుకోమనే దానికి లైసెన్స్ ఇచ్చినట్లనే భావనలో మొన్నటి వరకు జగన్మోహన్ రెడ్డి గారు కూడా అదే విధంగా ప్రవర్తించారు.
సరా మొన్నటి వరకు కాదు, ఇప్పుడు కూడా అంతే. మీరు వాళ్ళ భ్రమల్లో ఉన్నారు.
అదే. ఆ!
ఎప్పుడైనా అంతే, రాజ్యపాలన ఎప్పుడైనా అంతే. The the beauty of democracy అంటే people representation.
Yes.
People representation ఎవరు? ఒక రెండు లక్షల ముప్పై వేల నుంచి రెండు లక్షల అరవై వేల మంది ఓటర్లకు ఒక ఎమ్మెల్యేని ఎన్నుకుంటారు.
హ్మ్.
ఆ ప్రజల తరపున ప్రజల అవసరాలు తీర్చాలని.
హ్మ్. హ్మ్.
ఓటేసే ముందేమో వంగి వంగి దండం పెడతాడు ఇంటింటికి పోయి, పిల్లోళ్ళు ముడ్డిలు కూడా కడగతారు అవసరమైతే, టీ కొట్టు కాడ టీ కొడతాడు.
కడగతారు. హ్మ్.
ఆ ఐదేళ్ళేమో వాడింటికి ఈళ్ళు పోవాల.
హ్మ్. కరెక్టే.
అంటే ఇప్పుడు జీతం నెల నెల ఇస్తున్నారు కదా పబ్లిక్, పోయి నెల వచ్చేళ్ళకి నువ్వు అకౌంట్లోంచి డ్రా చేసుకుంటున్నావుగా, ప్రజల కాడికి నువ్వు పోయి వాళ్ళ అవసరాలు కనుక్కోవాలా, నీ కాడికి ప్రజలు రావాలా?
అవును. హ్మ్. చేస్తున్నారు.
ఇప్పుడు గెలిచిన ఎమ్మెల్యేలు ఎవడన్నా సరే నెల నెల శాలరీ తీసుకుంటున్నాడు, ఆ గ్రామాలకు పోయి గ్రామ సభ పెట్టి మీ ఊరు గ్రామాల అవసరాలు ఏమన్నా ఒక్కడన్నా అడుగుతుండా?
యెస్. లేదు.
ఒకటి పేరు నాకు చెప్పండి, ఒకటి పేరు నాకు చెప్పమని అంటుండా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే నెల వచ్చేళ్ళకే ఐదు లక్షలు అన్నీ, అంటే శాలరీ కాకుండా అలవెన్సెస్ అన్నీ కలిపి ఒక ఐదు లక్షలు నాకేస్తుండగా ప్రజా సొమ్ము.
అలవెన్సెస్ అన్నీ. హ్మ్.
అరవై లక్షలు సంవత్సరానికి వేసుకుంటే ఐదు సంవత్సరాల్లో మూడు కోట్ల రూపాయలు ప్రజల సొమ్ము నువ్వు నాకేస్తుండవుగా.
హ్మ్.
అంటే ఎమ్మెల్యేలందరూ సామంతరాజులుగా, ముఖ్యమంత్రి ఏమో రాజ్యానికి అధినేతగా. యాక్చువల్గా ఏంటంటే పబ్లిక్ సర్వెంట్ల కిందకు వస్తారు వీళ్ళు.
సర్వెంట్స్. యెస్.
పబ్లిక్ సర్వెంట్స్ అంటే ఏంటి? ప్రజలకు సేవకులుగా ఉండాలి, ప్రజల్ని బానిసలుగా చేసుకుంటున్నారు.
సేవకులు. హ్మ్.
ఇప్పుడు పోలీసు వాళ్ళు ఏమంటున్నారు, పోలీస్ స్టేషన్కి అడిగిపోతే మీ రోట్లేసిన గెలిపించినటువంటి మీ ఎమ్మెల్యేనే చెప్తుండేది చేయమని, అందుకని ఎంఆర్ఓ కానీ ఎండిఓ కానీ స్టేషన్ ఎస్హెచ్ఓ అని అంటారు, station house officer, circle inspector అంటారు, మన బారిలో సిఐ అంటారు.
చేయమని. అవును. అవును. yes. yes. హ్మ్. అవును. అవును.
మీరు ఎన్నుకున్న ఆయన చేయమంటుండయ్యా, ఆయన చెప్పినట్టు మేము వింటున్నాం, మీరు మళ్ళీ నా కాడికి వచ్చి మొరపెట్టుకుండేది ఏందంటారు.
మీ ఎమ్మెల్యే దగ్గరికి పోండి అంటారు.
అంటే రూల్ ఆఫ్ లా అనేది సెలెక్ట్ చేసుకున్నది ఎవరు?
అవును. అవును. లా
మీరే, అనుభవించాల్సింది మీరే.
మీరే. మీరే.
స్వచ్ఛందంగా ప్రేమతో గుండెతో చెయ్యేసుకొని ఈరోజు ప్రతి పార్టీ కార్యకర్తలు ఉంటారు, ప్రతి పార్టీకి ఉంటారు.
అవును. అవును.
కానీ అల్టిమేట్గా ఎమ్మెల్యే చెప్పిందే జరగద్ది, ఇంకెవరి మాటకి విలువ ఉండదు, గ్రామాధ్యక్షులకి విలువ ఉండదు, మండలాధ్యక్షుడికి విలువ ఉండదు, అడున్న పార్టీలో వర్కర్లకి విలువ ఉండదు.
హ్మ్. ఉండదు. కరెక్ట్.
వాడి కింద గులాంగిరి చెంచాయుగం. ఇప్పుడు మానిశ్రీ కాన్షీరామ్ గారు ఒక నవల రాశాడు, చెంచాయుగం అనే ఒక నవల.
అవును. హ్మ్. హ్మ్.
అదే మహాత్మా బాపురావు జూతే పూలే గారు ఒక నవల రాశాడు, గులాంగిరి అని.
హ్మ్.
ఎందుకు రాశారనుకుంటుండో ఈ రెండు నవల్లో పిచ్చి పెట్టి రాశారు మేధావులోళ్ళు.
హ్మ్. హ్మ్.
అంటే వీళ్ళంతారు చెంచాలుగా తర్వాత గులాంగిరిలాగా మారిపోయి బానిసలుగా చేసుకొని నడిపిస్తున్నటువంటి వ్యవస్థ.
అవును. నడిపిస్తున్నారు. అవును.
నేను అడుగుతుండా డైరెక్ట్గా, ఏ రాజ్య పాలకుడైనా ప్రజల సొమ్ముతేనే కదా డైలీ ఎక్స్పెండిచర్ ఉంటుందిగా.
ఎస్. ఉంటుంది.
ఈరోజు డే బై డే ప్రభుత్వ ఎక్స్పెండిచర్ ఎందుకు బయట పెట్టరు?
హ్మ్.
అంటే సంవత్సరానికి ఒక్కసారి అసెంబ్లీలో పెడతారా?
పెడతారు. ప్ర
ఈరోజు ప్రభుత్వంకి రాబడి ఎంత, ఖర్చు ఎంత అని ఎప్పుడన్నా ఒక ఎమ్మెల్యే కానీ, ఒక ఎంపీ కానీ, ఒక మినిస్టర్ కానీ కేవలం ముందుకొచ్చి చెప్పమన్నా ముందుకొచ్చి?
ఎస్. ఎవరులే కనీసం జీవోలు కూడా దాచిపెట్టేవాళ్ళు.
నేననేది దాచిపెట్టేది కాదు, ప్రశ్నించేవాళ్ళు లేకుండా, నవతరం యువతరం రాజకీయాల్లోకి రాకుండా బస్టు పట్టిన వ్యవస్థని బాగు చేయటానికి ఎవరో ఒకరు కంకణం కట్టుకొని ముందుకు రావాలి.
అవును. లేకుండా. అవును. హ్మ్.
రావాలన్నప్పుడు అదే బురద గుంటలో నువ్వు దొల్లాడతా బురదను ఎవడు శుభ్రం చేయాలా?
హ్మ్.
ఎవడవ్వకుండా శుభ్రం చేయాలా?
చేయాల.
ఈరోజు పదకొండు లక్షల కోట్ల అప్పు ఎందుకు అయింది?
హ్మ్.
నేను సింపుల్గా లాజిక్ చెప్తాను లలిత్ గారు.
హ్మ్. హ్మ్.
ఎంత మాయ అంటే ఇది ఎంత కూడా సింపుల్గా నిర్మలా సీతారామన్ గారు పార్లమెంట్లో ఒక మాట చెప్పద్ది, దేశ ఫైనాన్స్ మంత్రి గారు ఆంధ్రప్రదేశ్ అప్పుల గురించి.
హ్మ్. హ్మ్. అవును. అవును.
సేమ్ ఎట్ అ టైము రాష్ట్రంలో తొంభై ఏడు కార్పొరేషన్లు ఉండి ఆ తొంభై ఏడు కార్పొరేషన్ల అప్పు ఎంతో చెప్పాలిగా, వాళ్ళు అడగాలిగా.
చెప్పాలి. అడగాలి.
అంటే ఎఫ్ఆర్బిఎం చట్టం పనిచేసిందా?
హ్మ్.
సమాచార హక్కు చట్టం పనిచేసిందా? ఏ చట్టం పనిచేసిందో నాకు చెప్పమని చెప్పండి.
లేదు.
గడిచిన ఐదేళ్లలో సమాచార హక్కు చట్టం పెట్టినోళ్ళల్లా ఏదో కేసు పెట్టి జైల్లో వేశారు.
లేదు. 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 అవును. జైల్లో వేశారు. అవును.
ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి లిక్కర్ వ్యాపారం చేసుకున్న చరిత్ర ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఏడు కేంద్రపాలిత ప్రాంతాల్లో నాకు ఎక్కడో చూపించండి. అంటే మద్యపాన నిషేధం అని చెప్పి గద్దె నెక్కిన తర్వాత రాష్ట్ర ముఖ్యమంత్రి లిక్కర్ వ్యాపారం చేసుకున్నటువంటి ఏకైక వ్యక్తి ఈ కలికాల కాకరి గారు, ఈ పులివెందుల పాబ్లో ఎస్కోబారు.
అవును. హ్మ్. హ్మ్.
అందువల్ల ఇటువంటి వ్యక్తులు రాజ్యపాలకులుగా ఎన్నుకున్నది ప్రజలు. ఇప్పుడు ఈరోజు చూస్తున్నాం కదా,
మీరేమో ఆ మాట అంటారు. నేనేమో అబద్ధాలే చెప్పను. నా అంత మంచితనము, నా అంత నిజాయితీ పనికిరాదని మా వాళ్ళంటారు. నువ్వు చాలా మంచోడివన్నా, నీకు అతి మంచితనము ఎక్కువైపోయింది అని జగన్మోహన్ రెడ్డి అంటారంట. జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకు అదే చెప్తున్నారు.
ఎవరంటున్నారు?
వాళ్ళు
అబద్ధానికి ప్యాంటు షర్ట్ వాడే జగన్మోహన్ రెడ్డి.
హ్మ్.
వాడు నోరు తెరిస్తే చెప్పేది అబద్ధాలు, ఒక్క నిజం కూడా మాట్లాడు. ఇప్పుడు నేను సింపుల్గా చెప్తా, రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిది అనేది ఒక కాలం అనేది మనం గుర్తుపెట్టుకోవాలి. రెండు వేల నాలుగులో నీ రెండు వేల నాలుగులో వాళ్ళ కుటుంబ అఫిడవిట్ రాజశేఖర్ రెడ్డి గారు భారత పార్లమెంట్కి ఇచ్చిన అఫిడవిట్ ఉంది.
అవును.
రెండు వేల తొమ్మిది అఫిడవిట్ తీయండి, ఎక్కడి నుంచి వచ్చింది ఈ డబ్బంతా మీకు?
హ్మ్.
రాజకీయాన్ని అడ్డం పెట్టుకొని అప్పుడు సెజ్ అని ఒక పాలసీ వచ్చింది, స్పెషల్ ఎకనామిక్ జోన్ అని.
యెస్. యెస్.
ఈ స్పెషల్ ఎకనామిక్ జోన్ పాలసీలో పదకొండు సెజ్జులు వచ్చినాయి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి.
హ్మ్.
పదకొండు సెజ్జుల్లో రెండు వేల పన్నెండు మార్చి ముప్పై ఒకటో తేదీన కాగ్ ఒక రిపోర్ట్ ఇచ్చింది.
హ్మ్.
ఏమిచ్చిందో చెప్పనా? ఐదు లక్షల ఇరవై ఆరు వేల ఉద్యోగాలు క్రియేట్ చేస్తామని చెబితే ఇరవై ఆరు వేలు ఉద్యోగాలు కూడా ఇవ్వలేదు, నాలుగు సెజ్జల్లో జీరో ఎంప్లాయ్మెంటు అని చెప్పి చెజ్జులు ముసుగు తగిలించుకొని నాకేసిర్రు నేషనల్ బ్యాంకుల్ని, రాష్ట్ర ప్రజల సంపదని.
హ్మ్. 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 హ్మ్.
దానికి తార్కానే ఎగ్జాంపుల్ చెప్తా నేను. భారతీ సిమెంటు లక్ష రూపాయలు ఎకరా, రఘురామ్ సిమెంట్గా ఉండి భారతీయ సిమెంట్గా పరిమాణ క్రమం చెందింది అది.
అవును. మారింది, చెందింది. అవును.
ఆ గనులు గనులు వచ్చి గనులు లూటీ చేసిన
ఘనుడు.
ఘటోత్కచుడు లాంటివాడు. ఎట్లా అంటే రెండు వేల ఎకరాలు, the worth of mines value six thousand crores, that present the value of Bharathi cement ఇరవై వేల కోట్లు. ఒక్క రూపాయి పెట్టుబడి పెట్టకుండా ఈ భారతదేశంలో ఇరవై వేల కోట్లు సంపాదించిన ఒకే ఒక్కడు ఈ పులివెందుల పాబ్లో ఎస్కోబారు, ఈ కలికాల కాకరిగాడు, ఈ కలికాల జగనాసురుడు. ఇది నిజమా అబద్ధమా? లక్ష రూపాయలకు అక్కడున్న భూములు ఎవరి? ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు భూములు.
ఎస్.
తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఒక్క భారతీయ సిమెంట్ గురించే చెప్పాను నేను. లేపాక్షి సెజ్జు తీసుకుంటే ఎనిమిది వేల ఎనిమిది వందల ఎనభై నాలుగు ఎకరాల కుంభకోణం నేషనల్ బ్యాంకుల్లో పెట్టేసి ఆడా నాకేశారు. తర్వాత నిజాంపట్నం పోర్టు ఇరవై ఎనిమిది వేల ఎకరాల భూములు ఎవరమ్మ మొగుడు సొమ్మని దోచుకున్నారా మీరంతానా? నిమ్మగడ్డ ప్రసాదు, రసల్ ఆల్ కైమా ఆల్ కైమా. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే తండ్రి అధికారంలో ఉన్నప్పుడు దోచిన భూములు లిస్టు తీయండి ఒకసారి. నిన్నగాక మొన్న ఈయన ముఖ్యమంత్రిగా ఉంటూ ఇండోసోల్ పవర్ ప్రాజెక్టుకి ఇరవై ఐదు వేల ఎకరాలు కేటాయించిండు. అర్థం చేసుకోండి.
వా
తర్వాత మీకు ఇంకా చెప్పాలంటే నేను దళితులకు మేనమామ మేనమామ అంట కంసమామగా మారిన ఒక ఉదంతం ఏంటంటే Saraswati cements and power.
Power. Yes.
ఈ ఈ సరస్వతి భూములన్నీ ఎస్సీలు, ఎస్టీలు, లంబాడీలు, మాదిగ కమ్యూనిటీ ఉన్నటువంటి దాచేపల్లి మండలంలో ఎక్కడో నువ్వు బెంగళూరులో సండూరు పవర్ ప్రాజెక్టులో ఐదు మెగావాట్ల పవర్ ప్రాజెక్టు పెట్టుకున్నాడు. ఏడ ఏడ భూములు ఎట్టొచ్చినాయి నీకు? అంటే నీ దగ్గర భూములు డబ్బులుంటే ఏమి అక్కడ ఏంటంటే ఎన్ఎండిసి అని ఒక సంస్థ ఉంటుంది లలిత్ గారు, National Mineral Development Corporation.
Corporation. Yes.
వాళ్ళ కానించి రిపోర్ట్ కొట్టేసి దానికి ఎంత కష్టంలో మినరల్స్ ఉన్నాయని తెలుసుకొని లక్షకి, రెండు లక్షలకి, మూడు లక్షలకి అట్ట ఎనిమిది లక్షల దాకా పేద ప్రజల్ని మోసం చేసి ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తామని చెప్పి అసలు సరస్వతి సిమెంట్ అనే బ్యాగ్ ఉందా ఉభయ రాష్ట్రాల్లో?
లేదు,
పవర్ ఉందా?
లేదు.
లేని పవర్ ప్లాంట్కి కృష్ణానదిలో నీళ్లు ఆపు టీఎంసీ కేటాయించుకున్నాడు. అంటే ఇది దోపిడీ అవుపాళ్ళ? అంటే తండ్రే కూతుర్ని అనుభవించినట్టు అన్నమాట. రాష్ట్ర పాలకుడే పదిహేను వందల యాభై తొమ్మిది ఎకరాల భూములు కొట్టేస్తే
అంటే రాష్ట్రాన్ని చెరిచినట్లే, రేప్ చేసినట్లే.
కొట్టేస్తే భూ భూసేకరణ చట్టం ఏం చెప్తాను నేను అంటుండా, ఎందుకు రద్దు చేశారు? యాభై నా కుటుంబానికి యాభై నాలుగు ఎకరాల మించి ఉండకూడదు అన్నారు. ఈ సెజ్జు పాలసీ అంతా కూడా స్పెషల్ ఎకనామిక్ జోన్ పాలసీ అంతా నయా భూస్వామ్య వ్యవస్థకి రూపశిల్పం అన్నమాట. ఇవాళ ఏం చేశారంటే సెజ్జులు ముసుగు, ఫ్యాక్టరీలు ముసుగు తగిలించుకొని భూములు కొట్టేయటం. ఇవాళ గొప్ప నాయకుడు రాయలసీమ నుంచి దామోదరం సంజీవి గారు, మొట్టమొదట ఉమ్మడి రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఎవరు? నీలం సంజీవ్ రెడ్డి. ఉమ్మడి రాష్ట్రానికి, ఆంధ్ర రాష్ట్రానికి, ఉమ్మడి రాష్ట్రంలో మొట్టమొదటి ముఖ్యమంత్రి అనంతపురం జిల్లా వాసి నీలం సంజీవ్ రెడ్డి. దానికంటే ఆంధ్ర రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఎవరు? టంగుటూరి ప్రకాశం పంతులు గారు.
ప్రాంతాలు
ఏమన్నా సంపాదించుకున్నాడా?
లేదు.
దాని తర్వాత బెజవాడ గోపాలరెడ్డి గారు, వాళ్ళిద్దరు అయిన తర్వాత నీలం సంజీవ్ రెడ్డి అనంతపురం జిల్లా నుంచి పంతొమ్మిది వందల అరవైలో మళ్ళీ ముఖ్యమంత్రి అయ్యాడు.
ఉమ్.
పెదపాడు అనే గ్రామంలో పుట్టిన దామోదరం సంజీవ్ అనే ఒక దళిత నాయకుడు బాగా చదువుకొని ముఖ్యమంత్రిగా ఉంటే ఆ రోజు ఆయన ఆరు లక్షల ఎకరాల భూమిని పంపిణీ చేశాడు.
ఉమ్. ఉమ్.
తెలంగాణలో కానీ ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలకి ఆరు లక్షల ఎకరాల భూములు పంచిన మహోన్నతుడు దామోదరం సంజీవయ్య గారు.
ఉమ్. అవును
ఆయన రాయలసీమ. అగైన్ మళ్ళీ ముఖ్యమంత్రి అయింది ఎవరు? రాయలసీమ నుంచి నీలం సంజీవ్ రెడ్డి గారు అయ్యారు. అదే రాయలసీమ నుంచి కోట్ల విజయభాస్కర్ రెడ్డి రెండు సార్లు ముఖ్యమంత్రి అయ్యాడు.
అవును.
అదే రాయలసీమ చిత్తూరు జిల్లా నుంచి మీకు ఇప్పుడున్నటువంటి నారా Chandrababu నాయుడు గారి, నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి గారు కానీ ముఖ్యమంత్రిగా చేసినారు.
అవును.
నేను చెప్పిన రాయలసీమలో పుట్టినటువంటి ముఖ్యమంత్రుల్లో ఒక్కడన్నా దోపిడీదారుడుండా?
ఉమ్.
రాయలసీమ గజ దొంగ ఎవడో?
ఉమ్.
రాయలసీమ గజ దొంగ ఎవడో? నువ్వు కాదా?
ఉమ్.
నీ కుటుంబం కాదు?
ఉమ్. ఉమ్.
ఎవడు చెప్తున్నాడు కాకల బుల్ స్టోరీలు? నీకు రాజకీయమే పెద్ద వ్యాపారం.
మళ్ళీ వ్యవస్థలన్నీ ఏం చేస్తున్నాయి వీళ్ళు ఇంత దోపిడీ చేస్తుంటే?
అందువల్ల నేను అంటుండేది ఏంటంటే చాణక్య అర్ధనీతి తెలిసి ఉండాల.
ఉమ్. ఉమ్.
చాణక్య రాజనీతి మనకు కానీ తెలిస్తే, చాణక్యుడు ఎప్పుడో చెప్పాడు, నిన్ను కాపాడుతుండేది ఎవరో? కేంద్రంలో ఉన్న నిర్మలా సీతారామన్ గారు చెప్పాడు మోడీ గారికి దత్తపుత్రుడు అని మాట్లాడింది ఎవరు?
చూడని
రాష్ట్ర దేశ ఫైనాన్స్ మంత్రిగా మంత్రి నిర్మలా సీతారామన్ గారు చెప్పారు మోడీ గారికి దత్తపుత్రుడు అని.
మంత్రి. అవును అవును.
అందువల్ల ఈరోజు చెరబట్టి అన్ని వ్యవస్థల్ని, ఈరోజు పదకొండు సిబిఐ కేసులు, తొమ్మిది ఈడీ కేసుల్లో ఏ వన్ ముద్దాయిగా ఉన్నటువంటి వ్యక్తి పదకొండు సంవత్సరాల నుంచి బయట తిరుగుతుండంటే how it is possible?
ఉమ్, ఉమ్. ఇదే ప్రజలంతా ఏం చేస్తున్నారు? ఇదే అడుగుతున్నారు ప్రజలు డౌటు.
ప్రజలకేం ప్ర ప్రజలు కాదండి, న్యాయ వ్యవస్థ న్యాయ వ్యవస్థ సక్రమంగా లేనన్ని రోజులు న్యాయ వ్యవస్థ సక్రమంగా లేనన్ని రోజులు ఎవడు ఏం చేయలేడు.
ఉమ్. ఉమ్.
భారతదేశంలో న్యాయము ఎత్తుక్కోవాల్సి వస్తుంది, న్యాయం ఎత్తుక్కోవాల్సి వస్తుంది.
ఉమ్, ఉమ్.
ఇది సిజేఐ గారికి అర్థం కావటంలా. ఏం చేయాలంటే ఎప్పుడైతే పాలనా వ్యవస్థ అనేది పట్టుదప్పుతో మీరు అందరూ అనుకుంటారు, చాలామంది ఏమంటారంటే సిబిఐ స్వతంత్ర దర్యాప్తు సంస్థ కానే కాదు.
అవును. ఉమ్, ఉమ్.
చాలామంది తప్పుదావ పట్టిస్తారు ప్రజల్ని, సమాజాన్ని.
ఉమ్.
C B I central bureau of investigation అనేది కేంద్ర హోంశాఖ కింద ఉంటుంది.
ఉమ్.
ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అనేది ఈడీ అనేది కేంద్ర ఫైనాన్స్ మంత్రి కింద ఉంటుంది.
ఉంటుంది.
అవి స్వతంత్ర సంస్థలు కాదు.
కాదు.
వాళ్ళు ఉసుకోమంటే ఉసుకో, కూర్చోమంటే కూర్చో.
ఎస్.